ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతండి నా పేరు గంటా కుమార్ నేను మత్స్యకారు నాయకుని అండి ఇప్పటిలో గత మూడు రోజుల నుంచి విపరీతమైన తుఫాను కానీ ఈ తుఫాను గురించి మన ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కానీ అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రజలు కానీ అలాగే మన చంద్రబాబు రెడ్డి కానీ ఇక్కడ ఇమీడియట్గా తుఫాను ఈ రెండు ప్రాంతాలకు ఏర్పడుతుందని చెప్పడం జరిగింది అంతకు ముందే పోలీసు బృందం అలాగే మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం మా ఉప్పాళ్ళు ఉండడం ఇదే మొదటిసారి చూడటం కానీ మా దగ్గర మేము తెల్లవారిస్తే ఆరు ఏడు గంటలు టిఫిన్ చేయడం ఎప్పుడు తెలియదండి మా పిసిలమన్గా పుట్టి ఏడు ఆరు గంటలు టిఫిన్ తెచ్చి ఓ ఈ ప్రభుత్వం అంత ఎంతగానో చేసిందంటే మేము ఎంతో గర్వపడుతుంది చిన్నపిల్లల పాలు పెద్దలకి భోజనం పదకొండు గంటలు పన్నెండు గంటల భోజనం మీరు తినవండి ఒంటి గంట రెండు గంటలు అవుతుందండి ఆ టైంలో కూడా భోజనం ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి భోజనం కూడా జరిగిందండి అదే కొంతమంది రూమర్లు పెట్టి భోజనం పెట్టలేదు టిఫిన్ పెట్టలేదు అన్నారు ఎక్కడి నుంచి అండి చుట్టుపక్కల ఈ నాలుగు గ్రామాలే కాదండి ఇంకా పై ఉన్న గ్రామాలు కూడా ముందుకుండి ప్రతి ఒక్కరికి భోజనం అందించి భోజన సహకారం ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు పోలీసులు కానీ అలాగే మనకి అనుకు అనుకూలంగా ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ అండి ఎంఆర్ఓ డిపార్ట్ డిపార్ట్మెంట్ల పేరు కొన్ని మనకు తెలియకోవచ్చు కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మాకు సపోర్ట్ చేసి పోలీసులు అయితే మాత్రం నిద్ర లేకుండా ఇంకొకటండి గతంలో గెలిచిన ఎంపీ గారు అండి చాలా చేస్తారండి చేచ్చు తప్పులేదండి గతంలో ఎంపీ గారు గెలిచిన ఐదు సంవత్సరాలు ఎక్కువ ఉన్నారండి చెప్పండి ఎక్కువ ఉన్నారు ఈరోజు ఎంపీ గారు అండి మేము అనుకున్నామండి ఇప్పుడు ఎంపీ గారు రాత్రి పదకొండు పన్నెండు గంటలు మా దగ్గర ఉంది మాతో బో భోజనం చేస్తూ మాతో వర్షంలో తడుస్తూ ప్రతి దానికి ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి ఎవరండి ఎంపీ గారు ఇలా వచ్చా వెళ్ళిపోతారండి ఉదయగారు అంటే మాతో కుర్రోడు అంటే మా కంటే చిన్న వయసు అవచ్చు కానీ మాతో పాటు పెద్దలంటే పెద్దలు చిన్నల చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని తీసుకెళ్ళి సురక్ష ప్రాంతానికి పెట్టిన రోజు టైం కూడా ఉందండి ఈ మూడు రోజులు కూడా మాతోది ఉప్పాడ పిడ ఉప్పాల్లో ఉండి మాతో ఇక్కడ సురక్షలో పడుకుంటూ తింటూ ఇక్కడే ఉన్నారండి ఈ మూడు రోజులు దాని ఇక్కడ గుడు ఎక్కడండి మన కొత్త మావి కొత్తపట్నం అండి కొత్తపట్నం ఇమ్మీడియట్ నిన్న కోత గురైతే ఇమీడియట్లుగా ఎవరండి ఇమీడియట్గా రాయలేసే ప్రభుత్వం ఎక్కడుంది చెప్పండి మేము చేసుకున్న పున్నం అండి మేము చేసుకున్న ఎంతో పుణ్యం పవన్ కళ్యాణ్ గారిని మేము గెలిపించుకోవడము అనేది సన్నాసిటీ కాదండి కానీ ఆయన ఓడించాలని చాలా బృందాలు వచ్చాయి కానీ పవన్ కళ్యాణ్ గారు అనేది తెలుసు బుల్లెట్ చిన్నదే ఉంటుందండి అంగుడే ఉంటుంది దిగిందరో తెలిసింది అలాగే ఎయిట్ కానీ పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు కావాలని ఎన్నో కుట్రలు చేత చూపుతానండి దాని నిన్న నిన్నీ ఇమీడియట్గా రాత్రి పన్నెండు గంటలు మేము నిద్రపోకుండా ఎంపీగా నిద్రపోకుండా వచ్చి ఉదయ్యానికి సార్ అండి వచ్చి మూడు బళ్ళు లారీలు వేసి ఆ కొట్టకండి ఆ ఊరిని కొట్టకుండా కాపాడేదండి ఇంతకుముందు నలభై ఎనిమిది లక్షలండి ఎవరండి సస్ చేసేది ఎవరండి నలభై ఎనిమిది లక్షలు పెట్టి అక్కడ కొత్తపట్నం తర్వాత శుభంపేట అలాగే ఈ పక్కన ఉన్న పల్లెపేట కొత్త ఊర్లు పోతాయండి ఇమీడియట్గా వారం రోజులు చేస్తారండి ఇప్పుడు అది వేయకపోతే గత ప్రభుత్వాలు చాలా ఉన్నాయి సార్ చేయలేదు మాకే ఎవరు అన్ని నష్టాలండి ఎవరు చూసారు చెప్పండి నాకు ముందు వచ్చాక కనపడలేదండి రోజు ఎంపీ గారు వచ్చి అక్కడ గుడికి గుడికి హామీ ఇచ్చారండి చూస్తే గొట్టు మూడు వందల యాభై రెండు కోట్లు ఇమ్మీడియట్గా చేసే పని కాదు తుఫాను ముందు తుఫాను వచ్చింది కాక ప్రతి ఇంటికి వచ్చి ఆయన చర్చించడం జరిగింది కానీ మేమైతే ఏ ప్రభుత్వాన్ని హింసించట్లేదు ఇక్కడ ప్రతి ఒక్కరికి తినడానికి తిండి తాగడానికి నీళ్ళు ఎన్ని ఎన్ని ప్యాకెట్లు అండి వాటర్ అండి ఇమ్మీటి ఐదు వందల స్తంభాలు కరెంటు స్తంభాలు ఇక్కడ తెచ్చి పెట్టారండి పడిన స్తంభాలు మళ్ళీ ఇమ్మిటి ఏసీ కరెంట్ కూడా జనరేటర్లు ఎన్నో అండి ఎంపీ కలిగితే మాకు కూడా ఉండాలండి మాకు కూడా ఉండి మేము తిరిగా ఉండి మూడు రోజులు రాత్రి పొగలు ఇద్దరు లేకుంటే మేము కూడా తిరిగాం కానీ ఇలాంటి దానికి కొన్ని ఇబ్బందులు వస్తాయండి ఏదో ఎక్కడో ఒకటే రెండు తక్కువ వచ్చి ఉంటే దాన్ని సరిచేసుకోవాలి ఎందుకంటే ఎంతమందిలో ఎవరు కూడా సరిచేయలేరు కానీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు అంత తుఫాను అయిపోయింది చూసుకుని రెండు పొడలు తీసుకెళ్ళిపోవాలి కావాలా మీకు చెప్పండి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దుష్టి అంత మీద అలాగే ఇక్కడ ఉన్న ప్రతి గారి మీద వాళ్ళ దుష్టి ఉందండి ఆయన దుష్టి ఉంది చేయగలడం దమ్ము మగడండి పవన్ కళ్యాణ్ గారు చేయలేదు కావాల్సి చెప్తారు ఎవరండి ఎంపీ ఎక్కడ ఎక్కడికి వచ్చి చెప్పండి గద్దలో కలిసి ఎంపీలు ఎక్కువ ఉంటారు చెప్పండి ఎంపీలు ఎమ్మెల్యే ఎక్కువ ఉంటారు చెప్పండి ఎవరు చేశారండి నలభై ఎనిమిది లక్షలు పెట్టి ఇక్కడ రోడ్ వేసారండి ఈ మీట్లో బొట్టేశారండి మండకు మండ ఓరం అవుతుందండి ఈరోజు వచ్చి చాలా మంది చెప్తారండి ఎంపీ గారు వచ్చి అన్నీ చూసుకో గంట మాతో పరిశీలించి అన్ని చూసుకెళ్ళారండి కానీ రోమర్లు పెట్టిన ఎవరో ఒకరు ఉన్నారు సార్ దాన్ని మీరు మీడియా మిత్రులు కానీ మీడియా మిత్రులు అయితే మాకు ఎంతో సహాయపడారండి మాతో కూడా రాత్రి పొగలు మాతో ఉంటూ పోలీసు వారు అలాగే ప్రతి ఒక్క బంధువు కూడా మాతో సహకరిస్తూ అలాగే ఎప్పుడం మేమైతే గతండి అక్కడ చూడలేండి మా ఉప్పాల్లోనే మా పిసిరు పెద్ద గతీయ కలదండి వాళ్ళు కూడా మాతో వచ్చి నైట్ నైట్ మాతో పడుకుంటూ మాతో తింటూ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండి నూట యాభై మందిని పంపించారండి కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలండి ఒక్క హాని కూడా జరగలేదండి ఈరోజు ఉప్పాడు కానీ చాలా వరకు పోవాలి ఎవరో ఒక మనిషికి పడిపోవాలి చచ్చిపోవాలి కానీ ఎవరికి కూడా హాని కాకం జరిగించిన ఈ ప్రభుత్వానికి సవాల్సే చెప్తాను ఈ ప్రభుత్వం ఎన్ని రోజులున్నా ఎన్ని సంవత్సరాలు ఇలాంటి ప్రభుత్వం మాకు కావాలండి జై జనసేన ಪಿಕ್ಚರ್ ಅಂತ ಮೊತ್ತ ಅಂದ್ರೆ ಕಲಿತು ತಿರುಗೇ ಪಿಕ್ಚರ್ ಕೇಳಿ ಬಾಧ್ಯ ಚಾಲ ಮಂದಿರ అబ్బాయిలు అంటూ ఉంది గుర్తు పెట్టుకోండి నాకు ఓటేస్తా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మీ అబ్బాయిలు అంటుండీ నేను మీ అబ్బాయిలు అంటున్నాను ఓకేనా సరే అయితే చేస్తారండీ Thank <laughs> you. చూడండి చూడండి మన కర్త విజయకుమార్ గారు దగ్గరుండి అందరికీ భోజనం పెడతారు దగ్గరుండి అక్కడ వండించారు ఇక్కడ పట్టి ఇక్కడ పట్టుకొచ్చి అది ఏదే అని అందుకే మంచి పెడుతున్నారు చూడండి అన్న చూడండి